హలో ఎవ్రీవన్, ఈరోజు మనం డిస్కస్ చేసుకోబోయే టాపిక్ వచ్చి Dedollarisation. డాలర్ అనేది పతనం అవబోతుందా అనే టాపిక్ ఈరోజు మనం డిస్కస్ చేద్దాం. అయితే ఫస్ట్ 1974 ముందు యుఎస్ కరెన్సీ అనేది 1974 ముందు అనేది గోల్డ్ రిజర్వ్స్లో ఉండేది. తర్వాత 1974లో ఈ సౌదీ అరేబియా ఇంకా కొన్ని కంట్రీస్ అనేది ఆయిల్ చమురుని అమ్మకాలని తగ్గించేసాయి అనమాట. సో దానివల్ల 1974లో యుఎస్ఏ కొన్ని, యునైటెడ్ స్టేట్స్ ఆఫ్ అమెరికా కొన్ని, సౌదీ అరేబియాకి ఒక అగ్రిమెంట్ జరిగింది. అది ఎప్పుడంటే జూన్ 8 అనమాట. అయితే ఈ అగ్రిమెంట్ జరిగిన తర్వాత ఈ అమెరికా వచ్చి ఈ చమురుని మొత్తం కూడా యుఎస్ డాలర్స్లో అమ్మకాలు జరపాలని, అలాగే గవర్నమెంట్ బాండ్స్, యుఎస్ గవర్నమెంట్ బాండ్స్లో ఇన్వెస్ట్ చేయాలని, ఈ ఏదైతే పొదుపు ఉంటుందో ఆ పొదుపుని గవర్నమెంట్ బాండ్స్లో ఇన్వెస్ట్ చేయాలని చెప్పి, తర్వాత అదే కాకుండా నెక్స్ట్ వచ్చి OPEC. OPEC అంటే organisation for petroleum export countries అనమాట. ఈ organisation for petroleum export countries కూడా దీంట్లో ఉన్నాయి. అదే కాకుండా యుఎస్ ఏం చెప్పిందంటే, యుఎస్ అనేది సౌదీ అరేబియాకి మీకు మిలిటరీ పరంగా అండ్ ఎకనామిక్గా సహకారం అనేది యుఎస్ నుండి ఉంటుందని చెప్పిందనమాట. తర్వాత వచ్చి చూస్తే దీన్ని ఏమంటారంటే పెట్రో డాలర్ అంటారు. అయితే తర్వాత ఈ యొక్క యుఎస్ కరెన్సీ అనేది ఈ సౌదీ అరేబియా కాకుండా మిగతా ఒపెక్ దేశాలు కూడా ఈ డాలర్స్లోనే అమ్మకాలు జరపడం వల్ల యుఎస్ డాలర్ అనేది బలపడిందనమాట, కరెన్సీ అనేది. తర్వాత వచ్చి చూస్తే పెట్రో డాలర్లో దీనికంటే ముందు సౌదీ అరేబియా అనేది బ్రిక్స్లో ఉంది. బ్రిక్స్ అందులో రష్యా, చైనా ఉన్నాయి. So Russia and China. First China చూస్తే, ఫస్ట్ రష్యా చూస్తే, రష్యా అనేది రష్యా యూక్రెయిన్ వార్ అనేది జరుగుతుంది. సో ఇప్పుడు అమెరికా వచ్చి డాలర్ ఆధిపత్యం ఉంది కాబట్టి ఈ రష్యా మీద శాంక్షన్స్ అనేది విధించింది. ఇండియా అనేది చూస్తే, ఇండియాలో ఫర్ ఎగ్జాంపుల్ CBDC అంటే సెంట్రల్ బ్యాంక్ డిజిటల్ కరెన్సీ అనేది ప్రమోట్ చేయడానికి, అలాగే ఇంటర్నేషనలైజేషన్ ఆఫ్ రూపీ అనేది, అలాగే అదే కాకుండా ఈ యొక్క ఇండియన్ యొక్క ట్రేడ్ అనేది తన ఓన్ కరెన్సీతో చేయాలనేది ఇండియా యొక్క ధ్యేయం అనమాట. అలాగే కాకుండా తర్వాత చూస్తే ఈ గవర్నమెంట్ బాండ్స్, ఆల్రెడీ మనం గవర్నమెంట్ బాండ్స్ గురించి చెప్పాం. యుఎస్ గవర్నమెంట్ బాండ్స్లో ఫస్ట్ ప్లేస్లో ఉంది జపాన్, సెకండ్ ప్లేస్లో వచ్చి ఉంది చైనా. ఈ చైనా అనేది ఎక్కువ సెకండ్ ప్లేస్లో ఉంది కాబట్టి చైనా అనేది ఈ బాండ్స్ని అమ్మివేస్తే మొత్తం కూడా యుఎస్ఏ ఎకానమీకి డ్యామేజ్ అవుతుంది. అలాగే యుఎస్ఏ అనేది ఈ చైనా మీద శాంక్షన్ చేస్తే చైనా ఎకానమీ కూడా ఎఫెక్ట్ పడుతుంది. అయితే మనం ఇప్పుడు డాలర్ వల్ల చాలా దేశాలు ఎఫెక్ట్ అవుతున్నాయి. ఫర్ ఎగ్జాంపుల్ డాలర్ ఎఫెక్ట్ అయితే మిగతా ప్రపంచంలో ఉండే దేశాలు కూడా ఈ ఎక్స్పోర్ట్స్ ఇంపోర్ట్ చేయడం వల్ల ఆ దేశాల కరెన్సీ కూడా ఎఫెక్ట్ అవుతుంది. అయితే ఇప్పుడు డాలర్ మీద మనం విలువను తగ్గించే కన్నా డాలర్ మీద అనే డిపెండ్ అనేది తగ్గించడం చాలా వరకు చాలా దేశాలు ఆలోచిస్తున్నాయి. అదే కాకుండా మన వాణిజ్యం మన కరెన్సీతోనే పని జరగాలి కానీ ఒక కరెన్సీ వచ్చి ప్రపంచ దేశాలని శాసించకూడదని చెప్పి ఈ ప్రపంచ దేశాలు అనేవి ఆలోచిస్తున్నాయి. Thank you.